హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే గార్డెనర్స్ది మీట్ ఉందన్నమాట. సో నేచర్ గార్డెనర్స్ది అలాగే raitunestham ఫౌండేషన్ ఇద్దరు కలిపి Garden meet అయితే ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి T S R and T B K degree కాలేజ్లో అవుతుందన్నమాట. గాజువాక దగ్గర శ్రీనగర్లో ఉంది కదా. సో ఇది నేను చదివిన కాలేజ్ అవ్వటం వల్ల, మా ఏరియా అవ్వటం వల్ల ఒక్కసారి నాకు కూడా వెళ్ళి సరదాగా మా ఫ్రెండ్స్ అందరితో కలిపి టైం స్పెండ్ చేయాలనిపించింది. సో ఈవేళ మా ఏరియా అంటే మధురవాడ ఏరియా ఫ్రెండ్స్ అందరూ కలిపి గార్డెన్ మీట్కి అయితే వెళ్ళామన్నమాట. సో అంతా చూసారా ఎంత చక్కగా ముగ్గులతో అలంకరించారు. అండ్ అలాగే ఇక్కడ కొన్ని టెర్రస్ గార్డెన్లో ప్లాంట్స్ అవి కూడా ఎగ్జిబిషన్ లాగా చూపించడానికి అనమాట వచ్చిన వాళ్ళకి. అంటే కుండీల్లో కూడా మనం చక్కగా వెజిటబుల్స్ పండించవచ్చు అని తెలియచేయటం కోసం కొన్ని మొక్కలు అయితే ఎగ్జిబిషన్ లాగా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సో ఒకసారి మీరు కూడా అన్నీ ఒక లుక్ వేసేసేయండి. సో ఇవన్నీ వేరే వాళ్ళు వాళ్ళ టెర్రస్ మీద పెంచుతున్న మొక్కలు అనమాట. ఇది వచ్చేసి కదంబ వృక్షం, మనకి నేల మీద వచ్చే వెరైటీ కాదనమాట. ఇది వేరే పాట్ వెరైటీ, కొత్త రకం వచ్చిందనమాట. కదంబ పూలు లక్ష్మీదేవికి ఇష్టం కదా, ప్రీతికరం విష్ణుమూర్తికి కూడా. సో అవి కూడా కుండీల్లో పెంచుకునే వెరైటీలు వచ్చాయి. సో ఇలాంటి కొత్త కొత్త వెరైటీలన్నీ మా టెర్రస్ గార్డెన్స్లో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈవేళ అందరూ చూడటానికి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇది ఏదో చిన్న శాంపిల్ మట్టుకే అనమాట. ఎందుకంటే అన్ని టెర్రస్ నుంచి దించడం, ఇలా తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా కష్టమైన పని అనమాట. సో అది ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు చూపించడం కోసం మాత్రమే ప్రదర్శన చేశారు. అండ్ అలాగే ఇక్కడ raitunestham వెంకటేశ్వరరావు గారు, అలాగే తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు కూడా మన ఈవెంట్కి అయితే వచ్చి ఉన్నారు. సో అలాగే మన ఎన్జీ టీము ఐశ్వర్య గారు, సో అందరూ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఈవెంట్ అయితే మెయిన్ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం అండి. సో ఇంత గార్డెన్స్ ఎన్ని గ్రూపులు ఎన్ని రన్ అవుతున్నాయంటే ప్రతి గార్డెన్ గ్రూప్ వెనకతల ఆడవాళ్లే ఉన్నారండి. మెయిన్ లేడీసు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లేడీస్ ఉంటే జెంట్స్ ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటారు. సో అలాగా ఆడవాళ్ళు నడిపిస్తున్న గ్రూపులు అనమాట. సో ఎంత బాగా నడిపిస్తున్నారంటే నిజంగా మెచ్చుకోవాలి. అండ్ అలాగే బలరామకృష్ణ గారండి, T S R and T B K degree కాలేజ్లో ఫౌండర్ అయిన. సో జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడుతున్నారు. అండ్ అలాగే గాజువాక సిఐ పార్థసారథి గారు అండ్ అలాగే మన అతిథులు ఎవరైతే ఉన్నారో సో అందరూ కలిపి జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడుతున్నారనమాట. సరదాగా గార్డెన్ మిత్రులందరూ ఇక్కడ అందరిది ఒకే ఆలోచన, ఒకే అభిప్రాయం. సో మొక్కలు పెంచాలి, పొల్యూషన్ తగ్గించాలి అని.
సో పైన స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా, లేడీస్ అందరూ కూడా ఈ గార్డెన్ నేచర్ గార్డెన్స్ గ్రూప్కి సంబంధించిన అడ్మిన్ టీం అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ అందరూ ఆడవాళ్లే ఉన్నారు. ఇంట్లో పనులు చేసుకుంటూ బోల్డ్ అన్ని మొక్కలు తెప్పించుకొని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఇక ఇవన్నీ కూడా వీళ్ళ చేతుల మీద జరుగుతున్నాయి. అఫ్ కోర్స్ మగవాళ్ళ సపోర్ట్ అందరికీ ఉంటుందనుకోండి, లేకుండా అయితే చేయలేము. ఎప్పుడైనా సరే మగవాళ్ళ వెనకాల ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళ వెనక మగవాళ్ళు కూడా ఉంటేనే ఏ కార్యక్రమం అయినా ఏ ఇల్లు అయినా సంతోషంగా ఉంటుందన్నమాట. సో అందరూ కలిపి ఇలాగ హ్యాపీగా ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సో ఈయన వచ్చేసి ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు అండి, raitunestham ఫౌండేషన్కి సంబంధించిన ఆయన. అండ్ అలాగే స్టాలిన్ గారు లాయరు, గాజువాక ప్రాంతం వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, అడ్వకేట్. సో అలాగే కొంచెం మన గార్డెన్ మిత్రులందరూ కూడా ఉన్నారనమాట. తర్వాత ఇంకా గార్డెన్లో వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వటం కోసం చక్కగా మొక్కలు అవి కూడా తెప్పించి ఉంచారు ఐశ్వర్య గారు. సో అందరికీ హ్యాపీ అనమాట. అండ్ మనలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో సేవ్ చేసిన విత్తనాలన్నీ కూడా తీసుకెళ్ళి నలుగురితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేనైతే వీడియో తీసుకోవడం అవ్వలేదండి, విత్తనాలు ఒకళ్ళు అడిగారని చెప్పి ఇలా తీసాను అనమాట. తర్వాత అందరూ వచ్చేసేటప్పటికి అవి తీసి పంచుతూ ఉండడమే సరిపోయింది, నాకు వీడియో తీసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు. కాకపోతే చాలా హ్యాపీ అనిపించింది. వన్ ఇయర్ సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసి దాచుకొని మన చేతులతో మనం నలుగురికి పంచుతున్నప్పుడు, సో నాకు కావాలండి, ఇది కావాలి, ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయా అని వాళ్ళు అడుగుతూ తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో సీడ్స్ తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ మీరు అవన్నీ మీ గార్డెన్స్లో పెంచి ఆ పిక్స్ అన్నీ మళ్ళీ మన గ్రూప్స్లో పోస్ట్ చేస్తుంటే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేమందరం కూడా. సో అదనమాట మొత్తం అందరికీ సన్మానాలండి ఈవేళ వచ్చిన అతిథులకి. అలాగే ఈ గ్రూప్లో ఎవరైతే ఈ కార్యక్రమాలన్నిటికీ ముందుండి నడిపిస్తున్నారో అడ్మిన్ టీం కానీ అందరికీ కూడా ఈవేళ అందరినీ సత్కరించడం జరిగింది. సో అందరికీ అదొక బూస్ట్లా అనిపిస్తుంది అనమాట, బూస్టర్ లాగా ఇంకొంచెం ఇంకా చెయ్యాలి అనేది ఉత్సాహాన్ని ఇస్తుంది. సో ఎప్రిషియేషన్ అనేది చాలా ముఖ్యం అండి. మన చుట్టూ ఉన్నవాళ్ళు ఏదైనా మంచి పని చేసినప్పుడు చాలా బాగా చేసావని చెప్పి భుజం తట్టే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారనమాట. సో ఈ రోజుల్లో ఇంకొకరు బాగా పనిచేసినా బాగా చేసావు అని చెప్పటానికి నోరు రావట్లేదు చాలామందికి, సో మనసు రావట్లేదు. సో అది ఇంకొంచెం మనం మార్చుకొని ఎవరైనా మంచి పని చేసినప్పుడు వాళ్ళని మనం ప్రోత్సహించినట్లయితే ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటారు. సో అది ఒకటి నేర్చుకోవాలి మన సమాజంలో.
అండ్ అలాగే నెక్స్ట్ రఘోత్తమ రెడ్డి గారు కొన్ని బుక్ అయితే అంటే వండని వంటలు గురించి పుస్తకం అయితే రాశారండి. సో ఎవరైనా ఇప్పుడు రాను రాను చాలా మందిలో ఇప్పుడు డైజెషన్ ఇష్యూస్ కానీ, సో హెల్త్ ఇష్యూస్ కానీ, షుగర్ అని ఇవన్నీ పెరిగిపోతున్నాయి కదా. సో ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనం మార్చుకుంటే హెల్తీగా ఉంటాం కాబట్టి సో అది ఒక కార్యక్రమం జరిగిందనమాట. మన గార్డెన్ మిత్రులు కూడా చాలామంది కొన్ని వంటలు అయితే చేసున్నారు. అంటే కుక్ చేయకుండా ఆయిల్ లేకుండా కూడా వంటలు తయారు చేసి ఎగ్జిబిషన్ కింద పెట్టారనమాట. సో అదొక షో అయింది. సో అది కూడా చూపిస్తాను. సో విరజ గారికి అండ్ అలాగే ఐశ్వర్య గారి దంపతులకి అండ్ చాలా మందికి అయిందండి. నాకు వీడియో లెంత్ అయిపోతుందని చాలా కట్ చేసేసాను. అండ్ అలాగే ఎక్కువ మంది వీడియోస్ తీస్తున్నారు, యూట్యూబర్స్ ఎక్కువ ఉంటారు కదా, సో అందుకని నేను ఇంక మధ్యలో దూరలేదనమాట ఎక్కువ. సో నాకు వీలైనంత మటుకు ఎంతవరకు నాకు కంటెంట్ కావాలనుకుంటే అంత చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ అబ్బాయి వచ్చేసి ప్రభాత్ అండి, చిన్నపిల్లోడే కానీ చక్కగా గార్డెనింగ్ చేసేవాడు అనమాట. సో అలాగే అండ్ అలాగే డాక్టర్ గారి దంపతులు సో బాగా సర్వీస్ చేస్తున్నారు, అంటే హెల్ప్ చేస్తారనమాట. దేనికైనా ఏ డౌట్ అడిగినా సరే వెంటనే ఆయనకు తెలిసిన విషయాలు చక్కగా షేర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి వండని వంటలు అని చెప్పాను కదండి. సో మా గార్డెన్లో కొంతమంది మెంబర్స్ వచ్చేసి తయారు చేసి తీసుకొచ్చారనమాట. నిజంగా నేనైతే రెండు మూడు టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. మనం అంటే ఏదైనా అలవాటు పడిపోయాం కాబట్టి ఇందులోంచి బయటకు రావటం కష్టం, కానీ కొన్ని ట్రై చేస్తే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక ఫ్రెండ్ వచ్చేసి మన వామాకుతో పచ్చడి చేశారనమాట, చాలా బాగుంది. అండ్ అలాగే ఈ మొలకలతో కానీ స్వీట్స్ సో చాలా బాగా చేశారు అన్నీ కూడా. సో చా అంటే ఎప్పుడైతే మనం కుక్ చేయకుండా తింటామో సో దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంతా కంప్లీట్గా మన బాడీకి అయితే అందుతుంది కదా, సో అలాగనమాట. సో ఈవిడ వచ్చి సునంద గారు చింతకాయ తొక్కు చేశారు, చింతకాయ కొబ్బరికాయ కలిపి పచ్చడి. సో పచ్చళ్ళు ఎక్కువ అలాగే తినేవాళ్ళం కదా, ఇప్పుడైతే వేపేసి తాలింపులు వేసి సో దాన్ని ఇంకా ఇంకా కొత్తగా చేయాలని చెప్పి అన్ని వంటలు మార్చేస్తున్నాము. సో చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారండి వండని వంటల్లో. సో అందరికీ కూడా వీళ్ళందరినీ సన్మానించడం జరిగింది ప్రోగ్రాంలో. సో ఈవేళ అయితే ఫుల్ హ్యాపీ అనమాట, రోజంతా చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో నా మెమరీ కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే క్లిప్పింగ్స్ ఇలా పెట్టాను మీకు. సో నచ్చితే లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.